హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ మన కిచెన్లోని టేస్టీగా అవిసె గింజలతో మంచి కారపొడి రెసిపీని అయితే చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. డైలీ మనం ఒక్క ముద్దకి ఒక్క టేబుల్ స్పూన్ ఈ పొడి వేసుకొని తింటే మనకి కావాల్సిన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. అలాగే దీంట్లోని మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే దీంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. డైలీ ఒక్క ముద్ద తింటే చాలన్నమాట. మరి ఈ పొడి రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి ఫస్ట్ దానికోసం ఒక కడాయి తీసుకొని ఒక కప్పు వరకు అవిసె గింజలను వేసుకోండి. మీరు కరెక్ట్గా క్వాంటిటీ అనేది ఇక్కడ పెంచుకోవచ్చు అనమాట. అన్నీ సమానంగానే ఉండాలి. ఇప్పుడు ఈ అవిసె గింజల్ని చక్కగా చిట్పటలాడేలాగా బాగా వేయించుకోండి. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలైనా పడుతుంది. ఇలా చక్కగా వేయించుకున్నాక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలోని ఇప్పుడు అవిసె గింజల్ని మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో నువ్వుల్ని ఒక కప్పు వరకు తీసుకోవాలి. నువ్వుల్ని మాడిపోకుండా మంచి దోరగా వేయించుకోండి. మంచి అరోమా వచ్చేంత వరకు బాగా చిట్పట్టలాడేలాగా చక్కగా నువ్వుల్ని కూడా ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసి వీటిని కూడా బాగా చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు మనం ధనియాలు వేసుకుంటున్నాము. ధనియాలు కూడా మాడిపోకుండా చక్కగా వేయించుకోండి. చూడండి, లో ఫ్లేమ్లో పెడితే చక్కగా ధనియాలు కూడా వేగిపోతాయి అన్నమాట. ఇలా ప్లేట్లోకి వేసుకోండి. అలాగే దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోండి. ఈ పప్పులన్నీ కూడా మంచి దోరగా వేయించుకోండి. ఇలా పప్పులన్నీ దోరగా వేయించుకున్నాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా పప్పులన్నీ వేగిన తర్వాత వేయండి. ముందే వేసేస్తే జీలకర్ర అనేది మాడిపోతుంది కాబట్టి కాస్త పప్పు దినుసులు వేయించిన తర్వాత అప్పుడు ఈ జీలకర్ర వేసుకొని చక్కగా వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి కారానికి తగ్గట్టు ఇక్కడ ఎండుమిర్చిని ఒక పది లేదా పన్నెండు వరకు తీసుకోండి. అలాగే మనకి ఈ కారపొడిని మంచి కలర్ఫుల్గా రావడం కోసం ఇక్కడ కాశ్మీరీ చిల్లీని ఒక నాలుగు వరకు వేస్తున్నాను అనమాట. మీ దగ్గర ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా ప్లేట్లోకి తీసి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక గుప్పెడంత కరివేపాకు వేసి బాగా వేయించండి. కరివేపాకు కాస్త పొడిగానే ఉండాలి, తడిగా ఉండకూడదు. చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు కరివేపాకు పొడిని కూడా చక్కగా వేసుకోండి. ఇలా వేయించుకున్న వాటిలోకి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చక్కగా చింతపండు వేసుకోండి. ఈ చింతపండును కొద్దిగా వెచ్చపెట్టేంత వరకు ఈ మెంతుల్లో చక్కగా వేయించండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసి బాగా చల్లారనివ్వాలి. వీటన్నిటిని కూడా బాగా చల్లారబెట్టుకోవాలండి, మిక్సీ పడతాం కాబట్టి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జారు కాస్త తడి లేకుండా చూసుకోండి, పొడి పొడిగా ఉండాలి. ఇలా మొత్తం దినుసులన్నీ చక్కగా వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ ఒకటిన్నర వరకు మనం తీసుకున్న క్వాంటిటీకి ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేయండి.
ఇప్పుడు వీటన్నిటిని కూడా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ అక్కడక్కడ నువ్వులు తగులుతూ చక్కగా ఇలా మనం గ్రైండ్ చేసుకున్నాం కదా. దీంట్లోకి కొంచెం ఇంగువ పొడి, అలాగే పది లేదా ఒక పన్నెండు వరకు పొట్టుతో వెల్లుల్లిపాయలు ఇలా వేసేయండి రెబ్బలు. ఇప్పుడు వీటిని కూడా చక్కగా మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. వెల్లుల్లి వేసిన తర్వాత మనం పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే అక్కడక్కడ వెల్లుల్లిపాయ చక్కగా బాగా తగులుతూ పొడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా పొడి మొత్తం సిద్ధం చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంతే, చాలా సింపుల్ అండి. ఈ పొడి మనం ఇంట్లో రెడీ చేసుకొని పెట్టుకుంటే ఒక రెండు నెలల వరకైనా సరే చక్కగా మనం ఈ పొడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందన్నమాట. డైలీ డైట్ చేసే వాళ్ళకి ఈ పొడి చాలా హెల్ప్ అవుతుందండి. డైలీ ఒక్క ముద్దలో తింటే చాలు, మనకు కావాల్సిన అన్నీ కూడా దీంట్లో ఉంటాయన్నమాట. మెదడుకి చాలా చాలా మంచిదండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు ఈ పొడి. వేడి వేడి అన్నంలోని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని ఈ పొడి కలుపుకుంటే చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.